అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఎన్నో జన్మల సంస్కార బలం చేత లాగబడి, తోయబడి ఈరోజు ఆనంద గురువు యొక్క సన్నిధికి చేరి ఆయన అందించిన అతి పరిశుద్ధమైన దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. ఇది ఆయన శరీరము. ఈ భగవద్గీత ఆయన శరీరము. ఇందులో ఉన్న ప్రతి శ్లోకము ఆయన రక్తము. ఇది ఆయన శరీరము. ఇందులో ఉన్న ప్రతి అక్షరము ఆయన రక్తము. ఈ అక్షరము నాశనం కానిది. ఈ రక్తము తాగితే, ఈ శరీరం పట్టుకుంటే, ఈ శరీరంలో ఉన్న రక్తం తాగగలిగితే అతడు మోక్షమునకు అర్హుడవుతాడు, యోగి అవడానికి అర్హుడవుతాడు, జ్ఞాని అవడానికి అర్హుడు అవుతాడు. ఈ గ్రంథం దగ్గరికి వచ్చేవారి సంఖ్య ఎంత? ఈరోజు రకరకాల భగవద్గీతలతో, రకరకాల బోధనలతో, రకరకాల ఆలోచనలతో మనిషి తికమకపడిపోతూ ఉన్న సమయంలో శాస్త్రబద్ధత, సత్యము, యథార్థము, సంపూర్ణ వివరణ ఇచ్చి వ్రాసిన గ్రంథము, వ్రాయబడిన గ్రంథము ప్రబోధానంద యోగీశ్వరుల వారి గ్రంథ పుత్రులుగా సాక్షాత్తుగా నిలబడిన ఈ ప్రథమ పరిశుద్ధ దైవ గ్రంథము, దీన్ని ముట్టుకోవడం కానీ దీన్ని పట్టుకోవడం కానీ అంత ఆషామాషి కాదు. అందుకే చాలామంది ఈ గ్రంథం దగ్గరికి రాలేకపోతున్నారు, ఈ గ్రంథం దగ్గర నిలబడలేకపోతున్నారు. ఈ గ్రంథము కొంతమందిని ఒప్పుకోలేదు కనుక ఈ గ్రంథానికి వ్యతిరేకిగా మారారు. దేవుడికి ఇష్టం లేదు, వాళ్ళ హృదయాలు చెడిపోయినాయి. వాళ్ళ హృదయాలు ఇహలోకంలో ఆశల చేత, అభిమానాల చేత, మోహం చేత కట్టివేయబడ్డాయి. ఆ సంఖ్యలు అంత తొందరగా తెగవు. గురు యొక్క రక్తము వాళ్ళకి దొరకదు. ఈ రక్తం తాగే అవకాశం వాళ్ళకి లేదు. ఆనాడు క్రీస్తు నా శరీరం తిని నా రక్తం తాగండి అంటే అర్థం కాని అయోమయ గందరగోళ స్థితిలో నేటికి కూడా క్రైస్తవ సమాజం అర్థం చేసుకోలేని స్థితిలో ఉంది. ఆధ్యాత్మిక భాషలో ఉపమాన రీతిలో జ్ఞాన మరుగు చేసి చెప్పిన మాటలు తనకు ఇష్టమైన వారికి తెలియజేస్తాడని ఈ త్రైత సిద్ధాంత గ్రంథాలు చదివిన తర్వాత తేట తెల్లమైంది. ఈ ఆహారాన్ని తనకిష్టమైన వారు తప్ప మిగతా వాళ్ళు ముట్టుకోలేరు, తినలేరు. ఇందులో ఉన్న ప్రతి అక్షరం, ప్రతి మాట చాలా విలువైంది. గురువు తన స్వహస్తాలతో రాశాడు. గురు సాక్షాత్ పరబ్రహ్మ పరమాత్మే అదే పనిగా వచ్చి తన స్వహస్తాలతో కల్మషం లేని, కలుషితం లేని, గ్లాని లేని ఒక పరిశుద్ధమైన దైవ గ్రంథాన్ని భూమి మీద స్థాపితం చేసి వెళ్ళాడు. భూస్థాపన, భూమి మీద గ్రంథ స్థాపన చేశాడు. ఆ గ్రంథమే ఈ ప్రథమ పరిశుద్ధ దైవ గ్రంథము.
అత్యున్నతమైనది, విలువైనది, వెలకట్టలేనిది, కేవలము పరిశుద్ధులకు మాత్రమే, అంటే జిజ్ఞాసులకు మాత్రమే, ఆయన అనుకున్న వారికి మాత్రమే, ఆయనను కోరుకున్న వారికి మాత్రమే లభించే అమృతము, మృతము లేనిది. ఈ అమృతము ఇందులోనే ఉంది, ఈ భగవద్గీతలోనే ఉంది. ఈ కనిపించే భగవద్గీత మనకి అక్షయ పాత్ర, అక్షయ పాత్ర, క్షయం కాని పాత్ర. ఈ పాత్రలో ఏముంది? క్షయం కానిది ఉంది, అంటే నాశనం కానిది ఉంది. ఏంటిది అది? అక్షరము. ఆ అక్షరము ఉండటానికి ఒక పాత్ర కావాలి కాబట్టి ఆ పాత్రయే ఈ స్థూలమైన గ్రంథము. ఇప్పుడు ఈ గ్రంథంలోనికి వెళ్తే, చదివితే, అర్థం చేసుకుంటే మనము ఇందులో ఉన్న రక్తాన్ని తాగినట్లే. ఇందులో నువ్వు తీసుకున్న ప్రతిదీ, ఇందులో నుంచి నువ్వు తాగేది, పొందేది సమస్తం నీకెంతో మేలైనది. నువ్వు ఇందులో నుండి నువ్వు పొందేది పరిశుద్ధమైనది, పరలోక సంబంధమైనది. అందువలన ఈ గ్రంథము చాలా పరిశుద్ధముగా ఈ గ్రంథం దగ్గర ఉన్నప్పుడు కానీ, ఇది సాక్షాత్ పరమాత్మ సంబంధము, ఆయన స్వరూపము. ఇది ఆయనకు సంబంధించింది కనుక ఇది ఆయన స్వరూపము. ఆయన భౌతికంగా కొంతకాలం ఉండవచ్చు, కొంతకాలం ఆయన శరీరం నుండి జ్ఞానం చెప్పవచ్చు. అదే భౌతిక శరీరముగా ఈ గ్రంథము, అదే గురు శరీరం నుంచి వచ్చిన జ్ఞానం ఏదైతే ఉందో ఈ గ్రంథం నుండి కూడా అదే జ్ఞానం వస్తుంది. ఈ గ్రంథము గురువుతో సమానం. గురువు ఎడల కలిగిన భక్తి ఈ గ్రంథం దగ్గర కూడా ఉంటే, గురువు దగ్గర మనం ఉండే విధంగా ఆసక్తి ఈ గ్రంథం దగ్గర ఉంటే, ఈ గ్రంథం మనల్ని గురువు వలె తీర్చిదిద్దుతుంది, సరిచేస్తుంది మన బతుకుల్ని, మనల్ని అన్ని రకాలుగా మేలు చేస్తుంది. ఈ గ్రంథము సాక్షాత్తు గురువే. గురువుకి ప్రతిరూపం.
కనుక ఈ గ్రంథంలో ఉన్న ప్రతి అక్షరము శాస్త్రబద్ధమైంది. చదివి శ్రద్ధ కలిగిన వాళ్ళు వింటారని, శ్రద్ధతో ఉంటారని, ఈ గ్రంథాన్ని ఎవరైనా విమర్శించినా లేకపోతే ఇంకొక రకంగా చేసినా వాళ్ళకు అర్హత లేదు. ఏం చేస్తాం, వాళ్ళ కర్మ అట్టున్నది. బాధ అవుతుంది, మరి ఏం చేస్తాం. ఈ పరిశుద్ధమైనది తినాలంటే పందులు తినలేవు కదా. పరిశుద్ధమైన పందులు ఎదుట వేయకూడి అంటాడు. అంటే వాళ్ళు ఎంతసేపు పంది ఏం కోరుకుంటుంది? శుభ్రమైనది కోరుకోదు. అట్లనే శుభ్రమైనది కోరుకునే వాళ్ళకే ఇది ఇవ్వాలి. కాబట్టి హృదయశుద్ధి కలిగి, జిజ్ఞాసులు కలిగి, శ్రద్ధ కలిగి ఈ పరిశుద్ధమైన దాని దగ్గరికి వచ్చేటప్పుడు, తెలుసుకునేటప్పుడు మనం కూడా చాలా శ్రద్ధగా భక్తిగా ఉండి ప్రతి విషయాన్ని కూలంకుషంగా తెలుసుకోవాలని, పరిపూర్ణంగా తెలుసుకొని ఆచరించి యోగిగా మారాలని కోరుకుంటూ, సరే ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మనం ఈరోజు చదివి చూద్దాం, అర్థం చేసుకుందాము. పురుషోత్తమ ప్రాప్తి యోగము 11వ శ్లోకము. ప్రయత్నము చేయు యోగులు దేహమందున్న ఆత్మను చూడగలరు. ప్రయత్నము చేయు యోగులు దేహమందున్న ఆత్మను చూడగలరు. అచేతస్కులు, అకృతాత్ములు ఎంత ప్రయత్నించినా ఆత్మను తెలియలేరు. ప్రయత్నం చేయు యోగులు దేహమందున్న ఆత్మను చూడగలరు. సరే, దీని వివరాన్ని మనం పరిశీలన చేద్దాం. మూడు ఆత్మలు దేహములో కలవు. అందులో జీవాత్మ ప్రయత్నం చేసి ఆత్మను తెలుసుకోవాలి. ఈ శ్లోకము ఆత్మకు చెప్పబడింది. అయినా జీవాత్మ ఆత్మను తెలుసుకోవాలి అంటున్నాడు. దేహంలో మూడు ఆత్మలు ఉన్నాయి వాస్తవమే. అందులో జీవాత్మ ప్రయత్నం చేసి ఆత్మను తెలుసుకోవాలి. ఒక విధానం ప్రకారము యోగ పద్ధతిలో జీవాత్మ పరమాత్మను చేరాలంటే, ఒక విధానం ప్రకారము యోగ పద్ధతిలో జీవాత్మ పరమాత్మను చేరాలంటే మార్గం మధ్యలో ఉన్నది ఆత్మయే.
మార్గం మధ్యలో ఉన్నది ఆత్మయే. కనుక ఆత్మను తెలియని వారు, ఆత్మను తెలియని వారు పరమాత్మను తెలియలేరు. ఇది శాసనం. కనుక ఎంతోమంది బ్రహ్మయోగులు ప్రయత్నం చేసి తమ శరీరంలో ఉన్న ఆత్మను తెలుసుకోగలుగుచున్నారు. తమ శరీరంలో ఉన్న ఆత్మను తెలుసుకోగలుగుతున్నారు, తెలియబడుతున్నాడు గురుమాట. మనస్సు స్వాధీన పడని వారు, ఈ హడావుడి మనస్సు, ఈ గందరగోళం, భక్తి లేనిది, పరిశుభ్రం కాని మనస్సు, ఊగిసలాడే మనస్సు, తొందరపాటు మనస్సు, అభిమానంతో కూడింది, చాలా ఆ మనస్సు ఇంకా స్థిరపడలేదు, ఇంకా స్వాధీన పడలేదు. స్వాధీన పడని వారు, బ్రహ్మయోగ సాధనలో కృతకృత్యులు కాని వారు, బ్రహ్మయోగ సాధనలో కృత కృత్యులు కానివారు ఎంత ప్రయత్నించినా ఆత్మను తెలియలేరు, ఆత్మను తెలియలేరు. ఇది బ్రహ్మయోగం ద్వారా ఆత్మని తెలుసుకునే పద్ధతి. ఆత్మను తెలుసుకోకపోతే పరమాత్మను తెలియలేరు. పరమాత్మను చేరాలంటే మార్గం మధ్యలో ఉన్నది ఆత్మయే. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత మూడు ఆత్మల జ్ఞానము, జీవుడు ఆత్మతో ఎలా ఉండాలి, ఏ ప్రయత్నం చేయాలి అని ఒక బ్రహ్మయోగ సాధన ద్వారా ఆత్మను తెలుసుకుంటాడు. తర్వాత తనకి పరమాత్మ తెలియబడతాడు, మోక్షం పొందుతాడు. పరమాత్మ తెలియబడటం అంటే మోక్షం పొందటం అని అర్థం. ఇది ఒక పద్ధతి, ఒక విధానం. మనకు మూడు విధానాలు చెప్పారు. ఒకటి కర్మయోగము, రెండు బ్రహ్మయోగము, మూడు భక్తి యోగము. బ్రహ్మయోగములో స్వాధీనపడిన మనస్సుతో ప్రయత్నం చేసి పొందుతారు. బ్రహ్మయోగ సాధనకు కావలసినంత అనుకూలత లేదు ఈ సమయంలో అన్నారు. జ్ఞానం తెలుసుకుంటాం. ఇప్పుడు ఏంటిది, మనం జ్ఞానం తెలుసుకుంటాం. ఆత్మ ఒకడున్నాడు దారిగా అని. ఆత్మ మీద ధ్యాస పెట్టుకుంటే, ఆత్మ మీద ధ్యాస పెట్టుకుంటే, ఆత్మే అన్ని చేస్తున్నాడు అనుకుంటే నీకు అది కర్మయోగం అవుతుంది అని చెప్పారు. బ్రహ్మయోగంలో జీవుడు మనస్సుతోని ఆత్మతో కూడుకుంటాడు.
అది ప్రత్యేకమైన పద్ధతి. కర్మయోగి ఆత్మతో సంబంధపడి ఉంటాడు. ఎట్లా? మానసికంగానే. కానీ ఇది మెలకువగా ఉంటాడు కర్మయోగి. ఇక్కడ ఒక అలౌకిక స్థితిలోకి వెళ్తాడు బ్రహ్మయోగి. అంటే అది ఈ ఇహలోక స్థితి కాకుండా, లౌకిక స్థితి కాకుండా ఉంటాడు బ్రహ్మయోగి. సరే, బ్రహ్మయోగ అనుభవం ద్వారా ఒక్కసారి ఆత్మను చూసినా, తెలుసుకున్నా, వాడిని భూమి మీద ఎంతమంది బోధకులు వచ్చినా, ఎంతమంది స్వామీజీలు వచ్చినా, ఎంతమంది ఎన్ని రకాల తికమక పెట్టినా వాడిని ఎవడు మోసం చేయలేడు. <laughs> బ్రహ్మయోగ సాధనలో ఆత్మదర్శనం ఒక్కసారి జరిగినా చాలు, ఒక్క 5 సెకండ్లు, ఒక 10 సెకండ్లు ఆత్మను చూడగలిగిన, ఆత్మ ఇట్టుంది, ఇలా ఉంది అని వాడు గ్రహించగలిగితే, తెలుసుకోగలిగితే, వాడిని భూమి మీద మోసం చేసేటువంటి విధానం ఉండదు. ఇంకా తెలిసిపోయింది వానికి ఆత్మ అంటే ఇట్లుంటుంది అని. మరి ఇంకో ఎవరో స్వామీజీ, ఇది ఇంకొక దేవుడు, ఇంకో దేవుడు, ఇంకొక దేవుడు, ఇంకో దేవుడు, మా కలలో వచ్చాడు, నిద్రలో వచ్చాడు, లోపల ఉన్నాడు, ఇంటనుకున్నాడు, నా శరీరం పక్కనే ఉన్నాడు, 14వ తారీఖు వస్తాడు, ఇట్లా ఎన్నైనా చెప్పు. వన్స్ ఒకసారి ఆత్మ దర్శనం చూస్తే, బ్రహ్మయోగ సాధనలో కూర్చొని ఆత్మ దయ వలన ఒకవేళ ఆత్మ తనకు తెలియబడాలనుకొని జీవుడికి గినక తెలియబడితే ఆత్మ, వాడిని భూమి మీద వాడు మోసం చేయలేడు. అదేవిధంగా కర్మయోగి ఆత్మ జ్ఞానం తెలుసుకొని జ్ఞానం అనే చూపుతోని ఆత్మతో సంబంధపడి ఉంటాడు. జీవుడు ఆత్మతో సంబంధపడాలంటే ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి. తెలుసుకుంటే వాడు కర్మయోగి అయిపోతాడు. ఆత్మని అర్థిస్తే, ప్రార్థిస్తే, శరణు వేడుకుంటే వాడు భక్తి యోగంలోకి వెళ్ళిపోతాడు. ఈ విధంగా కర్మయోగం ఉంది ఒక విధానం, బ్రహ్మయోగం ఉంది ఒక విధానం, భక్తి యోగం ఉంది ఒక విధానం. ఈ మూడు ఆత్మల జ్ఞానం చెబితే గాని మనం జ్ఞానులం కాదు. కాబట్టి మనకి మూడు ఆత్మల జ్ఞానం తెలియజేశారు. పరమాత్మ ఏం చేస్తాడు, ఎట్లుంటాడు అని చెప్తారు. అదేవిధంగా ఆత్మ ఏ విధంగా ఉంది చెప్తారు. అదేవిధంగా జీవాత్మ గురించి కూడా చెప్తారు. అదేవిధంగా ప్రకృతి గురించి కూడా చెప్తారు. ఎందుకు? నీకు ఈ నాలుగు భాగాలు తెలిస్తే ఈ నాలుగు భాగాలుగా నీ చూపు ఏర్పడుద్ది. ఇంతకుముందు మనకు అనేక రకాలైనటువంటి చూపులు ఉన్నాయి.
ఒక విషయాన్ని తీసుకుంటే ఏ చూపుతో చూడాలో తెలియదు. ఆ వాక్యాన్ని ఎట్లా చూడాలనో, ఏ కోణంలో చూడాలనో, ఏ విధంగా చూడాలనో మనకు తెలియదు. కానీ ఇప్పుడు త్రైత సిద్ధాంత భగవద్గీత ద్వారా మనకి 4 రకాల చూపులు ఏర్పడ్డాయి. ఈ 4 విధానాలే, ఇంకా మళ్ళీ 4 తప్పి మనం ఐదో విధానం లేదు. ఒకటి జీవాత్మ, ఆత్మ, పరమాత్మ, ప్రకృతి. నువ్వు ఎవరు ఏ నోటి నుండి ఏ వాక్యం చెప్పినా, అది ఎంత పెద్ద వాక్యమైనా అది ప్రకృతికా, పరమాత్మక, ఆత్మక, జీవాత్మక. ఈ సపరేషన్ చేసుకొని, ఈ విడదీసుకొని జ్ఞాని ఏం చేస్తాడు? ఈ వాక్యాన్ని పరిశీలన చేస్తాడు. ఒక శ్లోకం చెప్పినా, బైబిల్లో ఒక వాక్యం చెప్పినా, ఖురాన్లో ఒక ఆయత్తు చెప్పినా ముందు దాన్ని ఇది ఎవరికి చెప్పాడు, ఈ 4 గీటురాయి దేవుని ముద్ర. పరమాత్మకి ప్రకృతికి చెప్పాడా? లేదు. పరమాత్మకి చెప్పాడా? లేదు. ఆత్మకి చెప్పాడా? లేదు. జీవాత్మకి చెప్పాడా? ఈ 4 పట్టుకుంటాడు. ఇది ఈ హద్దు మీరడు, హద్దు దాటడు. ఈ చూపు ఏర్పడుతుంది. ఈ చూపు మనకి ప్రబోధానంద యోగీశ్వరుల వారు మనకి ఇచ్చారు. దేవుని ముద్ర, దేవుని చిహ్నం. ఈ విధంగా మనకు గురువు గారు దేవుని ముద్రలో కూడా చూపించారు. ఈ 4 భాగాలుగా విద్య ఎట్లా ఉంది? బ్రహ్మ విద్య 4 భాగాలుగా ఉందని తెలిసిపోయింది. బ్రహ్మ విద్య ఎట్లుంది? 4 భాగాలుగా ఉంది. ప్రకృతి, పరమాత్మ, ఆత్మ, జీవాత్మ. జీవాత్మ ఆత్మతో కలిస్తే యోగం అయింది. ఇది నువ్వు ఎటు తిప్పి ఎటు అడిగి ఎన్నిసార్లు అడిగినా యోగము అంటే అర్థం ఏంది? జీవాత్మ ఆత్మతో కలిస్తే యోగము అంటాం. ఈ యోగి కావాలంటే జీవుడు ఆత్మతో కలవాల్సిందే, రెండో పనే లేదు. వాడు యోగి అని పేరు రావాలంటే జీవుడు ఆత్మతో కలవాలి. యోగి అని పేరు రావాలంటే జీవుడు ఆత్మతో కలిస్తే యోగి అవుతాడు, యోగత్వము. సరే, ఇది ఇంకా లోతు, ఇంకా జ్ఞాన వివరణ. ఒక ఇద్దరు జ్ఞానులు కూర్చొని ఒక శ్లోకం తీసుకొని ప్రశ్నించుకుంటే, లోపల ఉన్న తండ్రి అందిస్తుంటే బుద్ధికి బలము, విపరీతమైన బలం ఏర్పడి బ్రహ్మ విద్య శాస్త్రంలో రాటు తేలిపోతారు, బలవంతులవుతారు.
ప్రశ్నించే తత్వము బ్రహ్మ విద్యలో చాలా ముఖ్యమైనది. ఒక ప్రశ్న, హేతుబద్ధమైన ప్రశ్న విసరటం అంటే వాడు బ్రహ్మ విద్య అర్హుడే. బ్రహ్మ విద్య తెలుసుకున్నోడు సరైన హేతుబద్ధమైన ప్రశ్న విసురుతాడు. ఆ ప్రశ్న ఎట్లుంటుందంటే ఈ నాలుగు భాగాలుగానే ఉంటుంది. ప్రకృతి, పరమాత్మ, ఆత్మ, జీవాత్మ. ఒక విషయం చెప్పి పరీక్షిస్తే, ఒక వ్యక్తిని పరీక్షించాలన్నా ఈ నాలుగు ముడిపెట్టే చెప్తారు. చెప్పినప్పుడు ఈ నాలుగు విశ్లేషణ చేసుకొని, ఓహో, ఇది దీన్ని చెప్పారు, దీన్ని చెప్పారు, దీన్ని చెప్పారని చాలా తేలిగ్గా బ్రహ్మ విద్యా పండితుడు చెప్పగలుగుతాడు. మిగతా వాళ్ళు సాధ్యం కాదు. అంటే ఈ నాలుగు భాగాల చూపు ఎవరు ఏర్పరిచారు? ఆనంద గురు. <laughs> కనుక నువ్వు యోగివే కమ్ము అని భగవద్గీతలో చెప్పి ప్రతి అధ్యాయానికి యోగము, యోగము, యోగము అని పెడితే మనం కూడుకోవాలి. దేంతో కూడుకోవాలి? దేంతో కూడుకుంటే యోగం అవుద్దో, భగవద్గీతలో ఏది నీకు దారిగా చెప్పాడో, ఏది నీకు ముఖ్యంగా మూలంగా చెప్పాడో దాన్నే పట్టుకోవాలి. గురువు మాటని ఒకటికి రెండుసార్లు పరిశీలన చేద్దాం. కన్ఫ్యూజ్ అయిపోతాం, తికమక పడతాం. అయినా బ్రహ్మ విద్య ఉన్నది, అయినా భగవద్గీత ఉంది సరి చేయడానికి. నువ్వు ఎన్నిసార్లు తికమక పడ్డా నిన్ను సరి చేయడానికి సిద్ధంగా ఉంది ఈ పవిత్రమైన గ్రంథము. చదువుకుందాం, ఆచరిద్దాం, అనుభవానికి వస్తుంది. అప్పుడు అనుభవానికి వచ్చినప్పుడు దాన్ని ఎవ్వడు కాదనలేడు. ఒకసారి అనుభవానికి వస్తే, ఒకసారి అనుభవానికి వస్తే, ఆత్మ విధానం ఒకసారి అనుభవానికి వస్తే ఆ అనుభవాన్ని ఎవ్వడు కాదనలేడు. కాబట్టి దేవుని ముద్రతో జీవించండి, దేవుని ముద్ర కలిగి జీవించండి, దేవుని ముద్రను ధరించండి. దేవుని ముద్ర అంటే ఏంది? ప్రకృతి, పరమాత్మ, ఆత్మ, జీవాత్మ. ఇంక ఎవ్వడేం చేయలేడు. ఈ ముద్రను ధరిస్తే, బుద్ధి మీద ఉంటే, తలలో ఉంటే, ఎవడు ఎంత తికమక పెట్టుకొని, ఎవడు ఎంత వంకర టింకరగా రాని, 360 డిగ్రీస్ వాడు ఎంత తికమక పెట్టినా, ఈ నాలుగు సూత్రాలు, ఈ నాలుగు భాగాల జ్ఞానం నీకు తెలిసి ఉంటే నీ దారిని ఎవ్వడు మోసం చేయలేడు. నిన్ను మోసం చేయటం దుస్సాధ్యం. ఇంకా నీ మనస్సుని నీ బుద్ధిని మోసం చేయటం అంటే ఎవరి వల్ల కాదు. ఈ ముద్ర ధరిస్తే. <laughs> ఏ ముద్ర? ప్రకృతి జ్ఞానం తెలుసుకో, ప్రకృతి సంబంధమైంది. పరమాత్మ జ్ఞానం కూడా తెలుసుకో, అది రాశారు భగవద్గీతలో. ఆత్మ జ్ఞానం తెలుసుకో, జీవాత్మ జ్ఞానం తెలుసుకో. ఈ నాలుగు భాగాలుగా జ్ఞానం తెలుసుకొని నువ్వు సంపూర్ణమైన జ్ఞానిగా మారొచ్చు. నీకు యోగ భ్రష్టతే ఉండదు. నీ బుద్ధి నాలుగు భాగాల మీద నిలబడగలిగితే నువ్వు దేవుని ముద్రను ధరించినట్టే. నిజమైన ధరింపు అంటే అది. ఎవడు ఏ ప్రశ్న వేసినా నువ్వు ముద్రను ధరించావు కాబట్టి నువ్వు నీ దగ్గర నుంచి ఆన్సర్ వస్తుంది, ఇంకొకటి చెప్పలేడు. ఎందుకు? నువ్వు దేవుని ముద్రను ధరించావు, నీ దగ్గర ఉంది, ధరింటి దగ్గరగా ఉంది నీకు. అందుకే దేవుని ముద్ర ఒరిజినల్గా నీ బుద్ధిలో ఈ నాలుగు భాగాలుగా శాస్త్రాన్ని, ఆరవ శాస్త్రాన్ని నాలుగు భాగాలుగా నీకు చూపు కలిగి ఉంటే నువ్వు పరమాత్మకి చెందినవాడవు. జ్ఞాని నా ఆత్మగా తలంచున్నాను అన్నాడు కదా, నువ్వు పరమాత్మ సంబంధం అయిపోయినావు పో. కంప్లీట్గా ధరిస్తే అది అనుభవానికి వచ్చి ప్రాక్టీస్ చేసి ఎవడు ఎంత తికమక పెట్టినా కన్ఫ్యూజ్ అవ్వకుండా, ఒకవేళ దేవుడే పరీక్ష పెట్టినా కూడా దాంట్లో నిలబడగలిగే సత్తా నీకు ఏర్పడుద్ది. ఈ దేవుని ముద్ర వలన ఆ సత్తా నువ్వు నిరూపించుకోగలుగుతావు. సహనం దగ్గర సహనం వహిస్తావు, ప్రశ్న పుడితే జవాబు చెప్పగలుగుతావు, ఏమైనా చేయగలుగుతావు. అందుకోసమని జ్ఞానం ప్రకారం, ఆనంద గురు బోధ ప్రకారం, ఈ పరిశుద్ధ దైవ గ్రంథ ప్రకారం ప్రతి మాట నీదైతే మోక్షం నీదైతుంది, సందేహం లేదు. <laughs> అందరికీ నమస్కారం. గురు సమర్పణం.